అనేక ప్రాంతాల నుంచి యేసు ప్రభు బోధలు వినాలని, ఆయన చేస్తున్న అద్భుత కార్యాలు చూడాలని, ఆయన ఎలా ఉంటాడో చూడాలని అనేకులు తండోపతండాలుగా, గుంపులుగా, జన సమూహాలుగా యేసే దగ్గరకు వచ్చి యేసయ్యను వెంబడించారు. కుంటివారు వచ్చేవారు, గుడ్డివారు వచ్చేవారు, పక్షవాతం కలిగిన వారు వచ్చేవారు, నానా విధములైన రోగాల చేత బాధపడేవారు, వ్యాధుల చేత బాధపడేవారు, ఇబ్బందుల చేత ఉన్నవారు అనేకులు కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి బాగుపడేది. మరి కొంతమంది అయితే చేపలు రొట్టెలు దొరుకుతాయని కూడా వచ్చేవారు. ఇలా వస్తున్న చాలామంది జనసమూహాన్ని యేసయ్య చూసి ఒక మాట అన్నాడు. ఏమనంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం కలిగిన వాడు అన్నాడు. నా శరీరాన్ని తినాలి, నా రక్తాన్ని త్రాగాలి అన్నాడు. యేసయ్య చెప్పిన మాటలు వాటికి ఆత్మీయంగా అర్థం ఉంటుంది. చాలామంది ఏమనుకున్నారంటే, ఈయన శరీరాన్ని మనం ఎలాగ తింటాము, ఈయన రక్తాన్ని ఎలాగ త్రాగుతాము, ఇంత భయంకరమైన మాట, కఠినమైన మాట ఎవడు వినగలుగుతాడని వాళ్ళు అంటున్నారు. యేసయ్య చెప్పిన మాట యొక్క ఉద్దేశం ఏంటంటే, కల్వరి శిలువలో యేసయ్య తన శరీరాన్ని ఒక గోధుమ పిండి వలె అది దున్నబడి, అది దంచబడి, అది మెత్తగా చేయబడి ఒక రొట్టెగా మన నిత్య జీవం కొరకు ఆయన శరీరము శిలువలో మారబోతుంది అనడానికి గుర్తుగా చెప్పారు. నా రక్తము త్రాగాలంటే కల్వరి శిలువలో ఆఖరి రక్తపు బొట్టును దేవుడు మన కొరకు కార్చాడు. ఈరోజు మన ప్రభు బల్ల ఆరాధనలో శరీరముగా రొట్టెను, రక్తముగా ఆయన ద్రాక్షరసం మనం ఏం చేస్తున్నాం? త్రాగి నిత్య జీవంలోకి ఎదుగుతున్నాం. ఈ విషయాన్ని యేసయ్య తన మనసులో ఉంచుకొని వచ్చిన వారితో అన్నాడు, నా శరీరాన్ని తినాలి, నా రక్తాన్ని త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినాన వాడిని లేపుతాను అన్నాడు. వెంటనే వారు ఏమన్నారు తెలుసండి? 60 వాక్యం చదవండి.
ఆయన శిష్యులతో అనేకులు ఈ మాట విని,
ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట,
ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి.
ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. 66వ వాక్యం చదవండి.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుకతీసి
అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనుకకు తీసి
మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు.
మరి ఎన్నడూ ఆయన వెంబడించలేదు. రొట్టెల కొరకు వచ్చేవారు ఉన్నారు, చేపల కొరకు వచ్చేవారు ఉన్నారు, అద్భుతాల కొరకు వచ్చేవారు ఉన్నారు, మేలు పొందాలని వచ్చేవారు ఉన్నారు. ఈ మాట ఎప్పుడైతే యేసుప్రభు చెప్పాడో, అమ్మో ఆయన శరీరాన్ని మనం ఎలా తింటాం, ఆయన రక్తాన్ని ఎలా తాగుతాం, ఇది ఎంత కఠినమైన మాట, ఎవరు వినగలుగుతాడని ఆ రోజు నుంచి అనేకులు వెనుకకు తీశారు. మరి ఎప్పుడు యేసుప్రభుని వాళ్ళు ఏం చేయలేదంటే వెంబడించలేదు. మరి యేసుప్రభుని వెంబడించిన వాళ్ళ లిస్ట్ కనుక మనం చూస్తే, చేపలు రొట్టెలు తినడానికి 5,000 మంది పురుషులు ఉన్నారు, పిల్లలు స్త్రీలు కాక. మరొకసారి 7,000 మంది అని బైబిల్లో రాయబడింది. వేల మంది యేసు ప్రభు సేవలో ఆయన సేవ చేస్తుండగా వేల కొలదిగా వచ్చారు. మీరు జాగ్రత్తగా వినాలి. యేసు ఆరంభించినప్పుడు సేవ ఎలా ఉంది? బహుజన సమూహాలు వస్తున్నారు, అధికారులు వస్తున్నారు, స్వస్థత లేని వారు వస్తున్నారు. ఎంతో బ్రహ్మాండంగా సేవ జరుగుతుంది యేసు ప్రభువు. యేసు ఈ భూమి మీద చేస్తున్న సేవ ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. కానీ ఈ మాట ఎప్పుడైతే చెప్పాడో అనేకులు వెనుకకు తీసి వెళ్ళిపోయారట. యేసు ప్రభు వెంబడించలేదు. అప్పుడు యేసు ప్రభు దగ్గర 12 మంది శిష్యులు ఉన్నారు. ఇప్పుడు యేసు సేవ ఎంతమంది దగ్గరికి వచ్చింది? 12 మందికి వచ్చింది. అప్పుడు వారితో అన్నాడు, ఏమన్నంటే,
కాబట్టి మీరు కూడా వెళ్ళవలెనని ఉన్నారా?
యేసు మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా అని అడిగారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళకి మాటలు ఇష్టం లేవు, వెళ్ళిపోయారు.
12 మంది మీరు మిగిలారు కదా, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని అడిగారు. అప్పుడు వెంటనే పేతురు ఏమన్నాడంటే, నిత్య జీవపు మాటలు నీ దగ్గర ఉంటే మీ ఎవరి దగ్గరికి వెళ్తాం? మమ్మల్ని ఎక్కడికి పోమంటున్నా? ఉన్నా నీ దగ్గరనే ఉంటా, చచ్చినా నీ దగ్గరనే చస్తా, నువ్వు తప్ప నాకెవరు లేదని చెప్పారు. ఈ 12 మందిలో కూడా ఒక వ్యక్తి దొంగ. పక్కనే రాయబడింది 70 వాక్యంలో ఉంటుంది చూడండి.
అందుకు యేసు,
అందుకు యేసు,
నేను మిమ్మల్ని 12గురిని ఏర్పరచుకొనలేదా?
నేను మిమ్మల్ని 12గురిని ఏర్పరచుకొనలేదా?
మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను.
మీలో ఒకడు సాతానని వారితో చెప్పెను.
సీమోను.
చూడండి, ఇప్పుడు మన మందిరం మొత్తం మన ఆత్మల చేత నింపబడి ఉన్నాయి అనుకోండి. ఉదాహరణ, వేల కొద్దిగా ప్రజలు మన దగ్గరికి వస్తున్నారు. ఒకేసారి అందరూ ఆగిపోతే ఏమనుకుంటారు? ఏం ఆలోచనలు వస్తాయి?